అందరికంటే మీకు ఇంకా ఎక్కువ అనుబంధం ఉంటుంది. ఎందుకంటే థర్టీ ఫోర్ ఇయర్స్ మీరు కంటిన్యూగా ఈనాడులో పనిచేస్తారంటే అక్కడ ఏ విధంగా ఉంటుంది నిబద్ధత కానీ, ఒక టైమింగ్ కానీ, డెడికేషన్ కానీ, తప్పు వస్తే ఏ విధంగా ఉంటుంది, ఎవరైనా తప్పు చేస్తే ఏ విధంగా చేస్తారు, మీడియా అంటే ఏంటి, పత్రికా స్వేచ్ఛ లేదంటే పత్రికకు సంబంధించినటువంటి రూల్స్, ఇవన్నీ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయని చెప్పి వింటున్నాం. మీరేం చెప్తారు?
ముందుగా ఈరోజు నాకు చాలా బాధగా ఉంది. మా నాన్నగారిని కోల్పోయిన రోజు ఎంత బాధపడ్డానో ఈరోజు అంత బాధగా ఉంది. రామోజీరావు గారు నాకు పితృ సమానులు. రాత్రి వారు అనారోగ్యంగా ఉందన్న విషయం నాకు రాత్రే తెలిసింది. ఉదయం లేచి లేవగానే ఈ దుర్వార్త చేయనబడింది. అప్పటి నుంచి వారి జ్ఞాపకాలు, వారితో ఉన్న అనుబంధము, ఇదంతా ఎన్నో జ్ఞాపకాలు మూసుకుంటున్నాయి. చాలా చాలా బాధగా ఉందండి. రామోజీరావు గారితో నాకు చాలా సన్నిహితమైన అనుబంధం ఉంది. వారిని చూడడం కోసమే, వారిని కలిసే అవకాశం వస్తుందని నేను ఈనాడు భవనంలో అడుగుపెట్టాను. వారిని కలిసిన తర్వాత ఉద్యోగం వచ్చినా రాకున్నా పర్లేదు, రామోజీరావు గారిని కలవగలిగాను. ఆ రోజు నేను ఫీల్ అయ్యాను. అంత అభిమానం వారంటే. నేను ఈనాడులో చేరక ముందు నుంచి కూడా రామోజీరావు గారంటే ఒక ప్రేరణ. వారి చేస్తే ఈనాడులోనే చేయాలి అనేటువంటి ఒక బలమైన కోరిక కలగడానికి రామోజీరావు గారికి కారణం అండి. రామోజీరావు గారితో అంటే ఈనాడు యాభై సంవత్సరాల చరిత్రలో ముప్పై నాలుగు సంవత్సరాల పాటు వారితో కలిసి నా ప్రయాణం సాగింది. ఈనాడు జిల్లా ఎడిషన్లు పెట్టిన కొత్తలో వారు మాలాంటి వారి ఎందరికో అవకాశం కల్పించారు. అలా జిల్లా ఎడిషన్ల ప్రస్థానంతో పాటు పాత్రికేయ రంగంలో నా ప్రస్థానం కూడా మొదలైందండి. అలా అలా కొనసాగుతూ గత సంవత్సరం వరకు కూడా ఈనాడులో పూర్తి కాలం సేవలు అందించానండి.
ఎప్పుడైనా మీరు అన్నారు కదా డైరెక్ట్గా చూడాలని చెప్పి ఒక కోరిక అని చెప్పి, ఆ కోరిక నెరవేరిందా? నెరవేరినప్పుడు మీతో ఆయన చెప్పినటువంటి కొన్ని విషయాలు ఏమైనా?
నేను ఒక మారుమూల ప్రాంతం నుంచి వచ్చానండి.
హైదరాబాదులో పోటీ పరీక్షలకు శిక్షణ తీసుకుంటున్న సమయంలోనే ఈనాడుని ఈనాడులో నోటిఫికేషన్ కూడా రాకముందు ఇది మా కార్యాలయం అని చెప్పుకునేవాడిని నేను. అలా ఈనాడులో అడుగుపెట్టిన రోజు, అంటే మొదటిసారిగా వారిని చూసిన రోజు, మరి నేను చాలా ఒక రకమైన కొంత బిడియము, భయము, ఆందోళన ఇలాంటివన్నీ ఆవరించాయి. ఆ సమయంలో వారు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పగలిగినా నాలో ఓ చిన్నపాటి వణుకు అలాంటిది ఉండేది. దాంతో మరి నాకు అప్పుడే కొంత అనుమానం ఉండేది, ఎంపిక అవుతానో లేదో అని. కానీ నాకు ఆ అనుమానం ఉన్నప్పటికీ కూడా నేను రామోజీరావు గారిని కలవగలిగాను అన్న సంతృప్తితో బయటకు వచ్చాను. అతి కొద్ది రోజుల్లోనే మళ్ళీ నేను ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి నేను విజయం సాధించాను. అది నాకెంతో ఆ క్షణం నాకెంతో విలువైంది. ఎందుకంటే ఈనాడు నాకు అన్నం పెట్టింది, నా కుటుంబానికి అండగా నిలిచింది, సమాజంలో ఒక గౌరవాన్ని ఇచ్చింది. ఈనాడు అనేది నా ఇంటి పేరుగా మారిపోయింది. నా మిత్రులైతే ఒకరిద్దరు నన్నే నా పేరుతో మానేసి రామోజీరావు అని పిలిచేవాళ్ళు. అంటే ఈనాడుతో రామోజీరావు గారితో నన్ను ఎంతగా కలిపి చూశారు అనడానికి మాత్రమే ఇది చెప్పానండి.
నిజంగా నిజంగా ఒక గొప్ప అనుభూతి కదండి అది. అంటే ఆ స్థాయి వ్యక్తిని మనతో పాటు పోలుస్తున్నారు, ఆ పేరుతో పిలుస్తున్నారంటేనే చాలా జన్మ ధన్యమైపోయినట్టే.
అవునండి. నన్ను ఆ మిత్రుడు లేడు ఇప్పుడు, పనకంటి శ్రీనివాస్ అని. తను ఉన్నంత కాలం కూడా నన్ను సన్లైట్ అని పిలిచేవాడు, లేదా రామోజీరావు అని పిలిచేవాడు. అది అంత అనుబంధం వారితో నాకు, రామోజీరావు గారితో.
హలో.
చెప్పండి.
కానీ ఈటీవీ లేదంటే ఈనాడు సంస్థలు చేసిన వారికి చాలామంది ఇప్పటివరకు చాలామందితో మాట్లాడడం జరిగింది. పొలిటికల్గా మాట్లాడున్నాము, సినీ యాక్టర్స్తో మాట్లాడున్నాము. అందరూ ఒక్కొక్క అనుభవాన్ని, లేదు ఈ విధంగా ఉంటుంది, చాలా టైం పంక్చువాలిటీ, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ నేర్చుకుంటారు అని చెప్తూ ఉన్నారు. ఒక శిక్షణ, ఎవరితో ఏ విధంగా ఉండాలి, ఒక వార్తను ఏ విధంగా రాయాలి. కానీ చెప్తూ ఉంటారు కదా, మీరు ముప్పై నాలుగు సంవత్సరాల పాటు ఈ సంస్థలో పనిచేస్తున్నారు శ్రీనివాసరావు గారు.
అవును.
కొన్ని పార్టీలు అంటుంటాయి, ఒక పార్టీ కొమ్ము కాస్తూ ఉంటారు, నిజాలను దాస్తూ ఉంటారు, అబద్ధాలను ప్రచారం చేస్తూ ఉంటారని. అటువంటివి ఏమన్నా ఎదురయ్యాయి నిజంగానే?
ఇందులో రామోజీరావు గారు ఆయనకి ముందుగా ఆయనకు సమాజం పట్ల, ప్రజాస్వామ్యం పట్ల అంతులేని ప్రేమ, సమాజం కోసం ఆయన పరితపించేవారు. ఇందులో అతిశయోక్తి లేదు. ఆయనతో అనేక సమావేశాల్లో పాల్గొన్నటువంటి అనుభవం నాకుంది. వారు నీ వల్ల నువ్వు పనిచేస్తున్న జిల్లాకి ఏం మేలు జరిగింది, నువ్వేం చేయగలవు, ఒక జిల్లా కలెక్టర్కి, ఒక ఎంఆర్ఓకి, ఒక ఎండిఓకి లేనటువంటి అవకాశం మీకు దక్కిందయ్యా, సమాజానికి చే సేవ చేసే అవకాశం మీకు దక్కింది, అందువల్ల మీరు మీ శక్తి సామర్థ్యాల్ని, మీ ప్రణాళికని అంతా కూడా సమాజం దృష్టిలో మాత్రమే ఆలోచించి చేయాలి అని కొన్ని వందల సార్లు చెప్పి ఉంటారు ఆయన. అంటే ఆ క్రమంలో ప్రజాస్వామ్య పునరుద్ధరణ కోసం కావచ్చు, లేదా అవినీతి పాలన అంతం చేయడం కోసం కావచ్చు, నియంతృత్వ ధోరణ ధోరణులను ఎదిరించడానికి కావచ్చు, కొన్ని సందర్భాల్లో వారు ఒక పక్షం తీసుకున్నారన్నది వాస్తవం. అది తెలుగుదేశం ఆవిర్భావ సమయంలో కావచ్చు, ఇటీవలి కాలంలో ఆంధ్రప్రదేశ్లో మరి వైసీపీ పరిపాలనకు వ్యతిరేకంగా తీసుకున్నటువంటి స్టాండ్ కావచ్చు. దాని వెనకాలంటూ ఏది చేసినా ధైర్యంగా చేశారైనా, ఆయన రహస్యంగా ఏమి చేయలేదు. అది కూడా దానికి సంబంధించి చాలా స్పష్టమైనటువంటి వైఖరితో ఉండేవారు వారు. నేను చేస్తున్నది ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ సమాజానికి మేలు చేస్తుంది అని ప్రగాఢంగా నమ్మి ఆయన ఒక సైడ్ తీసుకోవచ్చు కూడా. సైడ్ తీసుకున్న దానికి కూడా వారు ఆ దానికి సరైనటువంటి హేతు ఉండేది అనేది నా అభిప్రాయం అండి.
కానీ అక్కడ వర్క్ చేసే సిబ్బందితో అనేక సంస్థలు ఉన్నాయి కదా, మీరు ప్రత్యేకంగా ఈనాడులో వర్క్ చేశారు కాబట్టి సిబ్బందితో ఎప్పుడైనా రావడం కానీ కలవడం కానీ, అక్కడ ఉన్నటువంటి విషయాలు లేదంటే ప్రాబ్లమ్స్, చేసినటువంటి తప్పులు వీటి గురించి డైరెక్ట్గా ఎప్పుడైనా వచ్చి మాట్లాడడము, మందలించడము ఇటువంటి ఎప్పుడైనా జరిగాయా?
ఈనాడు జిల్లా ఎడిషన్ల ప్రారంభ సమయంలో ప్రతి నెల కూడా సంపాదక బృందంతో సమావేశం అయ్యేవాళ్ళు. అంటే జిల్లా డెస్క్ల సభ్యులతో ప్రత్యేకంగా మూడు నాలుగు గంటల పాటు సమావేశం జరిగేది. మొదట్లో ప్రతి నెల ఒకరోజు సమావేశం జరిగేది. ఆ సమావేశానికి మేమంతా కూడా మా మేమేం చేసాము, ఏం చేయబోతున్నాము, మా ఆలోచనలు ఏంటి, జిల్లాలో ఉన్న పరిస్థితులు ఏంటి, ఇక్కడ ఉన్న రాజకీయ పరిస్థితులు ఏంటి, ఇక్కడ ఉన్న సామాజిక సమస్యలు ఏంటి అనేటువంటి వాటి మీద చాలా సవివరమైనటువంటి నివేదికలు ఇచ్చేవాళ్ళం. ఆ సవివరమైన నివేదికని ఆయన ప్రతి అక్షరం కూడా చదివేవాడు, అన్ని అండర్లైన్ చేసుకునేవాడు, తెలియని విషయాలు తెలుసుకునేవాడు, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చర్చించేవాడు, అందరినీ మాట్లాడాలని చెప్పి ప్రోత్సహించేవాడు.
అంటే రామోజీరావు గారు ఎదురుగా కూర్చున్నారు అనేటువంటి బెరుకు భయం లేకుండా ఆయనే అందరినీ పేరు పేరున పిలిచి నీ ఆలోచనలు ఏంటి అని అడిగేవారు. చెప్పినటువంటి ప్రతి పాయింట్ ని ఆయన నోట్ చేసుకునేవారు. ఆ మాకున్నటువంటి సమస్యల్ని కూడా వారు నోట్ చేసుకొని అతి తక్కువ సమయంలో వాటిని పరిష్కరించేవారు. ముఖ్యంగా ఏ జిల్లాకు సంబంధించిన సమీక్ష జరుగుతున్నప్పుడు ఆ జిల్లాకు సంబంధించి చారిత్రక, సాంస్కృతిక, రాజకీయ, వ్యావసాయిక అన్ని రంగాలకు సంబంధించి అన్ని విషయాలను కూడా సమగ్రంగా కూడా తెలుసుకునేవారు. మా యొక్క అంటే ఆ జిల్లా పట్ల మాకున్న అవగాహనను తెలుసుకోవడం అయినా కూడా దాని నుంచి ఆయన నేర్చుకునేవారు, తెలుసుకునేవారు. మనం ఏం చేయొచ్చే ఈ జిల్లాకి అని చెప్పి అడిగేవారు. అలా వారి సమావేశంలో వారిని వారి నుంచి మెప్పు పొందాలి, వారి నుంచి ప్రశంస పొందాలి అనేటువంటిది మా ఆలోచనగా ఉండేది. అందువల్ల సమాజం గురించి, దేశం గురించి, జిల్లా గురించి మేము కూడా కొంత ఆలోచించే వాళ్ళం, ఆ దిశగా పనిచేసే వాళ్ళం. అలా ఒక జర్నలిజం అనే ఉద్యోగాన్ని ఒక ఉద్యమంగా భావించేలా చేశారు ఆయన.
మీరు ఇంతకుముందు చెప్పున్నారు కదా శ్రీనివాస్ గారు, ఆయన దగ్గర నుంచి ఒక మెప్పు పొందడానికి చాలా ప్రయత్నించామని చెప్పి. ఈ ముప్పై నాలుగు సంవత్సరాల ప్రస్థానంలో మీరు చాలాసార్లు చాలా అంశాలను తీసుకెళ్ళి ఉంటారు. ఏ విధంగా అభినందించారు అది కూడా తెలుసుకోవాలని ఉంది, ఎందుకంటే చాలా మందికి తెలియనటువంటి విషయాలు ఇవన్నీ.
అవునండి, రామోజీరావు గారిలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే ఏ మాత్రం స్పార్క్ ఉన్నా కూడా ఇట్టే పసిగట్టేవాడు. ఆ స్పార్క్ ని గుర్తించి వెను వెంటనే అభినందించేవారు. నేను ఈనాడులో చేరిన మరీ తొలినాళ్లలో నేను వరంగల్ డెస్క్ లో పనిచేశానండి. నేను మొదటి రోజు నుంచి కూడా డెస్క్ లో సబ్ ఎడిటర్ గానే ఉన్నాను. అప్పుడు అంటే జర్నలిజంలో చేరాలి అనేటువంటి నా కల నెరవేరిన ఆ రోజుల్లో మరి నేను తిరగరాసిన వార్తలు కానీ పెట్టిన శీర్షికలు కానీ అతి తక్కువ సమయంలో వారి దృష్టిని ఆకర్షించాయి. వారు అంటే వారికి ఉన్న గొప్ప లక్ష్యం ఏంటంటే మా పత్రికని ప్రతిరోజు చదివి అందులో తనకు నచ్చినటువంటి అంశాల మీద కామెంట్స్ రాసేవారు. ఆ కామెంట్స్ లో అందులో ప్రశంసలు ఉంటాయి, ఆ తర్వాత తిట్లు కూడా ఉంటాయి.
తప్పులు ఏమైనా వచ్చినా వెంటనే కరెక్ట్ చేసేవారంట కదా.
వెంటనే కరెక్ట్ చేసేవారు. ఈ వార్తని పాస్ చేసిన ప్రబుద్ధుడు ఎవరు అని రాసేవారు. అంటే అవి మందలింపు. అలాగే ఇక్కడ శీర్షిక బాగున్నా, ఒక ఇంట్రో బాగున్నా, లేకుంటే ప్రజెంటేషన్ బాగున్నా అసలు అది ఇది గుడ్ అని రాసేవారు మొదట్లో, తర్వాత బాగు అని రాసేవారు, వెరీ గుడ్ అని రాసేవారు, అభినందనలు అని రాసేవారు. ఈ రోజు పత్రికలో జీవకళ కనిపిస్తోంది అని చెప్పి ఇట్లా కామెంట్ రాసేవారు. వారి ఒక్కొక్క కామెంట్ మమ్మల్ని తప్పుల్ని దిద్దుకొని సరైన మార్గంలో వెళ్లే విధంగా ఇంకా బాగా పనిచేసేలాగా అద్భుతంగా శీర్షికలు పెట్టేలాగా ఆ నడిపించే ప్రతిరోజు కూడా వారి కామెంట్స్ కోసం మేము ఎదురు చూసేవాళ్ళం. అంటే మేము జిల్లాలో పనిచేస్తున్నప్పుడు కూడా
కానీ పేపర్ ప్రింటింగ్కి వెళ్లే ముందు కూడా ఆయన క్షుణ్ణంగా చదివిన తర్వాతే ప్రింటింగ్ పంపిస్తారు అనేది వినున్నాము, వాస్తవమేనంటారా?
అది పూర్తిగా వాస్తవం కాదండి. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని జిల్లాలు, ఇన్ని పత్రికలు, ఇన్ని జోన్లు, ఇన్ని పేజీలు, ఇన్నింటిని వారు ముందుగా చూసి ఒక్కడు చూసేటటువంటి పని కాదండి, అది సాధ్యం కూడా కాదు. అతి ముఖ్యమైన అంశాలకు సంబంధించి మాత్రమే వారు చూడాలనుకున్న అంశాలు మాత్రమే చూస్తారు. మిగతా స్వేచ్ఛ అంతా కూడా అక్కడ పనిచేస్తున్నటువంటి మాలాంటి పాత్రికేయులకి వారు వదిలేస్తారు. వారు ఒక మా మీద ఒక బాధ్యత పెట్టారు అంటే ఆ బాధ్యత మేమంతా కూడా, అంటే మేము రామోజీరావు ప్రతినిధులుగా మేము పనిచేస్తాం. మేమేదన్నా తప్పు చేస్తే రామోజీరావు గారికి మచ్చ వస్తుంది, మేమేమన్నా తప్పు చేస్తే తప్పు చేస్తే రామోజీరావు గారు కోర్టుకు వెళ్లాల్సి వస్తుంది అనేటువంటి ఒక స్పృహ నిరంతరం మమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది.
అంతే, షాడో కింద.
అందువల్ల మమ్మ మా వెనకాల నిలబడి నన్ను చూస్తున్నారు అన్నట్టుగా ఆ ఆ భావన మాలో ఎప్పుడు ఉండేది. అందువల్ల అత్యంత బాధ్యతాయుతంగా మేము పనిచేసే వాళ్ళం అండి. అంతే తప్ప ముందే అన్ని చూస్తారు అనేది పూర్తిగా వాస్తవం కాదండి. వారు ప్రచు ప్రచురణ జరిగిన తర్వాత వారి యొక్క మార్క్, వారి యొక్క కామెంట్ అనేది మమ్మల్ని ఆ ముందుకు నడిపించేదండి.
అంటే నైపుణ్యం ఉన్న వాళ్ళే కాదు, కొత్త వారిని కూడా ఎంకరేజ్ చేయడంలో ముందుంటారు రామోజీరావు అని చెప్పి వినున్నాం.
నిజమండి అది. ఎందుకంటే నేను చెప్పాను ఇంతకుముందు, స్పార్క్ ఏమాత్రం ఉన్నా కూడా వారు అది అలా చేపట్టి పైకి తీసుకెళ్ళిపోతారు. అంటే ఉదాహరణకి ఇప్పుడు మేము ఎలాంటి జర్నలిజంలో శిక్షణ చేరకుండా, ఎలాంటి కోర్స్ చేయకుండా మమ్మల్ని ఉద్యోగంలో తీసుకున్నారంటేనే మరి వారు మాలో ఉన్నటువంటి దాన్ని ఎక్కడో వీడికి కొంచెం ఉంది, వీడు మనకు పనికొస్తాడు అనేటువంటి గుర్తించి తీసుకుంటారు. ఎలాంటి శిక్షణ లేకుండా మొదటి రోజు నుంచి మేము పూర్తిగా వార్తా రచనలో నిమగ్నమయ్యామండి. అలాగే ఆ కొత్త వాళ్ళని తీసుకొని తీర్చిదిద్దడంలో వారిని మించిన వాళ్ళు లేరండి. అంటే ఉదాహరణకి కార్టూనిస్ట్ శ్రీధర్ గారు ఉన్నారండి.
అవును.
ఆయన కార్టూనిస్ట్ గా చేరలేదు ఈనాడులో. ఆయన వేరే ఒక చిన్న ఉద్యోగంలో చేరితే వారిలో ఉన్న స్పార్క్ ను గుర్తించి వారిని దేశంలోనే గర్వించదగ్గ కార్టూనిస్ట్ గా తయారు చేసినటువంటి ఘనత రామోజీరావు గారిదండి. ఈనాడు అంటే శ్రీధర్, శ్రీధర్ అంటే ఈనాడు అనేలాగా రామోజీరావు గారి తర్వాత అంత పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వ్యక్తి శ్రీధర్ గారండి. కానీ శ్రీధర్ గారు కార్టూనిస్ట్ గా చేరలేదు ఈనాడులో.
అవును.
ఒక చిన్న స్థాయిలో వేరే.
సో వాళ్ళలో ఏదైతే టాలెంట్ ఉందో ఆ టాలెంట్ని గుర్తించి తీసుకొచ్చేవారు ముందుకి.
అవునండి, అవునండి. అట్లా చాలా మంది అండి, చాలా మంది చాలా మంది ఈనాడులో ఎదిగిన వాళ్ళు వందల మంది ఉన్నారండి. ఈనాడు ఏ మీడియా హౌస్ కు పోయినా కూడా రామోజీరావు గారి తయారు చేసినటువంటి జర్నలిస్టులే కనిపిస్తారు. రామోజీరావు గారి శిక్షణలో, ప్రత్యక్ష శిక్షణలో, ఆ తర్వాత కాలక్రమేణా ఈనాడు జర్నలిజం స్కూలు శిక్షణలో అక్కడ చదువుకున్న వాళ్ళే ఇప్పుడు అన్ని మీడియా హౌసెస్ లో కూడా ఉన్నారండి. అది తెలుగు పాత్రికేయ రంగంలో రామోజీరావు గారిది ఒక చెరగని ముద్ర అండి.
అవును. చివరిగా ఏం చెప్తారు శ్రీనివాసరావు గారు?
రామోజీరావు గారు బహుముఖ ప్రజ్ఞాశాలి. తెలుగు భాషకి, సమాజానికి, దేశానికి వారు ఎంతో సేవలు అందించారు. వారి ఆ లోటు వారు ఈరోజు మన మధ్య లేకపోవడం దురదృష్టకరం. వారు ఎనభై ఎనిమిది సంవత్సరాల పాటు ఆఖరి క్షణం వరకు కూడా అక్షర సేద్యంలో ఉన్నారు. వారిని ఇటీవల మా అమ్మాయి వివాహం సందర్భంగా ఆహ్వానించడానికి వెళ్ళాను. వారు మీ మా అమ్మాయి పెళ్లికి రావాలండి అని అడిగితే, నన్ను చూస్తున్నావు కదా శ్రీనివాస్, ఇప్పుడు ఈ పరిస్థితుల్లో రాలేను అని అంటూ రాలిపోయే క్షణం వరకు కూడా పనిచేస్తూ పనిచేస్తూ రాలిపోవాలన్నది నా కోరికయ్యా అన్నారనమాట. ఆ మాట నాకు మధ్య పదే పదే గుర్తుకొస్తుంది ఉదయం నుంచి. వారు మా నాన్నగారు రావికంటి రామయ్య గుప్తా గారు అండి, ఆయన కూడా టీచర్, కవి. వారు చనిపోయినప్పుడు నన్ను మొదటిసారిగా పరామర్శించింది, నన్ను ధైర్యం చెప్పింది రామోజీరావు గారండి. ఆ తర్వాత మా పెద్దమ్మాయి పెళ్లికి వచ్చి ఆశీర్వదించారు వారు. వారు మా కుటుంబంతో, అంటే మా కుటుంబం పట్ల ఎంతో ప్రేమానురాగాలు చూపించేవారు. వారి ఆ వెన్నుతట్టి ప్రోత్సహించేవారు. ఇటీవలి కాలంలో వారిని రెండు మూడు సందర్భాల్లో కలవగలిగాను నేను. వారిని కలిసిన ప్రతిసారి కూడా ఒక ప్రేరణ, ఒక తండ్రిని కలిసిన భావన, ఆ తండ్రిని ఒక తండ్రి దగ్గర ఎలాంటి భరోసా దొరుకుతుందో అలాంటి భరోసా వారి దగ్గర దొరికేది. వారిని కోల్పోవడం నిజంగా నేను మా నాన్నగారిని కోల్పోయినట్టుగా నేను ఫీల్ అవుతున్నాను. నాన్నగారి తర్వాత నాకు అత్యంత ఆ గౌరవనీయులు, పూజ్యులు రామోజీరావు గారండి. వారు వారు నాకు, నా కుటుంబానికి, మా అందరికీ కూడా ఈ జీవితాన్ని ఇచ్చినటువంటి మహా వ్యక్తి. వారి వారిని నిత్యం స్మరించుకుంటాను. వారు లేని లోటు అనేది ఎప్పటికీ తీరదండి. వారి కుటుంబానికి, మా ఎండి గారు కిరణ్ గారికి, అంటే వారి కుమారుడు, వారికి అందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతి, సంతాపాన్ని తెలియజేస్తున్నానండి.
కుమారు. Thank you Srinivas గారు, చాలా విషయాలని తెలియజేశారు. ఆయనతో మీకు ప్రత్యేకంగా ఉన్నటువంటి అనుబంధం, ముప్పై నాలుగు సంవత్సరాల పాటు ఆ సంస్థలో రామోజీరావుతో ఉన్నటువంటి అనుబంధాన్ని వివరించినందుకు మరొకసారి ధన్యవాదాలు. నిజంగానే ఇది ఎవరు పూడ్చలేనటువంటి, ఎవరు భర్తీ